హైదరాబాద్లోని ఖైరతాబాద్ వినాయకుడు ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. 70 ఏళ్ల నుంచి ఖైరతాబాద్ వినాయకుడిని పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం ఖైరతాబాద్ గణేశునికి ఎంత ఆదాయం వచ్చిందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఈసారి ఆదాయంలో ఖైరతాబాద్ వినాయకుడు రికార్డు బద్దలు కొట్టాడు. హైదరాబాద్లోని ఖైరతాబాద్ మహావినాయకుడి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. వినాయక చవితి అనగానే ఖైరతాబాద్ వినాయకుడే గుర్తొస్తాడు. మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో సైతం ఖైరతాబాద్ వినాయకుడు ఎంతో ప్రజాదరణ పొందాడు. ప్రతి ఏడాది ఒక్కో అడుగు పెంచుకుంటూ పోతున్నారు. ఈసారి నిర్వాహకులు ఏకంగా 70 అడుగుల మహాగణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ వినాయకుడిని దర్శించుకునేందుకు జనాల్లో లక్షలాదిగా తరలి వస్తుంటారు. ప్రతిరోజు అక్కడ క్యూలో జనాలు ఉంటారు. 9 రోజుల పాటు భక్తులతో పూజలు అందుకున్న మహాగణనాథుడు 10వ రోజు గంగమ్మ ఒడికి చేరుకుంటాడు. ఈ లెక్కల ప్రకారం నేటితో ఖైరతాబాద్ గణేశుడి నవరాత్రులు ముగిశాయి. గణేశుడి ఆదాయాన్ని లెక్కించారు. మహాగణపతి మొత్తం ఆదాయం 1 కోటి 10 లక్షలు వచ్చినట్టు నిర్వాహకులు తెలిపారు. హుండీ ఆదాయం 70 లక్షలు వచ్చిందని తెలిపారు. హోర్డింగ్లు, ఇతర సంస్థల ప్రకటనల రూపంలో మరో 40 లక్షల ఆదాయాన్ని వచ్చిందట. మొదటిసారి ఖైరతాబాద్లో సీసీ కెమెరాల పర్యవేక్షణలో హుండీల లెక్కింపును చేపట్టారు. 10 రోజులలో ఇంత ఆదాయం వచ్చినట్లు వెల్లడించారు.